హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్, అండ్ మీ అందరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వ్లాగ్ ఏంటంటే మా ఇంటికి అంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చిన వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నా. మా నాన్న కొంచెం హెల్త్ బాగాలేదు, ఏంటంటే చెప్తా. సో చూడడానికి వెళ్తున్నాము, అదే వ్లాగ్ ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, ఎండింగ్ వరకు చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం, అలాగే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మార్నింగ్ chapati చేసుకుని వెళ్తున్నాను అనమాట. సో రెడీ అయ్యి అయితే ఇంకా స్టార్ట్ అయిపోయినాం. ఇందాక చూపించింది సన్ రైజ్. పొద్దు పొద్దున్నే ఫుల్గా మంచు పడింది. అట్లా సన్ ఒక్కొక్కసారి ఒక్కో సైడ్ నుండి ఒక్కో షేప్లో కనిపిస్తాను అనమాట. రీసెంట్గా అయితే మంచు చిన్న తుప్పురు తుప్పురులాగా వర్షం పడుతుంది కదా సన్నగా, అట్లా పడింది. అప్పుడు నేను క్యాప్చర్ చేయలే కానీ భలే అనిపిస్తుంది మంచు పడినప్పుడు. ఆల్మోస్ట్ అయితే ఇంకా ఇంటి దగ్గరకు వచ్చేసినాము. అందరు బోనాలు చేసుకున్నారు అనుకుంటా, అందరు మంచిగా బంతిపూలు కట్టుకొని ఉన్నారు. సంక్రాంతి కదా, కొమరెల్లి బోనాలు చేస్తారనమాట మల్లన్న దేవునికి. మిస్ అయిన వాళ్ళు శివరాత్రి వరకు కూడా చేస్తారు. మాకున్నాయి, అత్తమ్మ వాళ్ళకి కూడా ఉన్నాయి. అమ్మ మొన్ననే వేసిందంట. మేము ఆ టైంలో బొల్లికుంటలో ఉండేసరికి ఇక్కడికైతే ఇంకా రాలేదు. మనం ఇంటికి రీచ్ అయిపోయినాం.
ఇక్కడ కూర్చో. ఓకే.
తెంప తెంప కాగా. అయ్యో ఇగో ఆ మీద తొడిమ పోయి పోతే ఓ రోజు ఉన్నా ఉంటుంది అన్నట్టు. అది తెంపితే అందులోకి పోతే ఆగటమే.
ఇక్కడ ఇంకొక పిండి ఉన్నది.
ఇంటే వచ్చే కారు పడుతుంది మాకు కానీ.
వేస్తా మెల్లగా.
ప్రిన్స్ చూడు, ప్రిన్స్ పట్టుకోరా.
ఇక మరి అవి గుచ్చుకుంటాయి, ఇట్లా షార్ప్ ఉంటాయి కొద్దిగా.
ఏం చేసుకో ఏ అది గట్ల గట్ల అంటే
అట్లా అరే అనకే.
సడన్గా ఇద్దరు అరుస్తారు ఒకటేసారి. నేను షాక్ అయినా. అసలు ఆ సొరకాయ అంటే వాళ్ళకి ఎంత ఇష్టం ఉన్నదో నాకు అర్థమైంది. మా ఆయన అయితే ఒకటే పిచ్చి పట్టుకున్నది, ఏం వెజిటేబుల్స్ ఉన్నా తీసుకొని వా అంటున్నాడు అనమాట. అంటే ఫస్ట్ మా నాన్న అన్నాడు తీసుకోతావా తీసుకోతావా అని. ఏమోలే అని అన్నా. అంటే తీసుకురా, ఎందుకంటే ఇంటి దగ్గర కదా ఎక్కువ మందులు కొట్టరు ఏం కొట్టరు, న్యాచురల్గా హెల్తీ ఫుడ్ దొరికినప్పుడే తినాలి. మనకు అక్కడ అన్నీ దొరుకుతాయి, కాకపోతే ఇలాంటివి దొరకాయి. చేనులల్లో అంటే ఎక్కువ మందులు కొడతారు అది ఇది అని చెప్తున్నాడు అనమాట. సర్లే తీసుకుందామని ఇక స్టార్ట్ చేసినాం హార్వెస్టింగ్ అయితే. ఇంకా కింద మా నాన్న తినిపిస్తాను ప్రిన్స్కి chapati. ఫస్ట్ తిన్నదట కొంచెం చికెన్ పీస్ పెడితే, మళ్ళీ తింటదేమో అని ఆశపడి వెంట పడతాను కానీ ఇంకా ఆమె తినట్లేదు. అప్పుడు ఏదో యాక్సిడెంట్లుగా తినేసింది. ఈ పక్కనే అనమాట బైక్ కనిపిస్తాను కదా, అక్కడ మా పెద్దన్నయ్య ఉన్నాడు, మిరప తోట, అక్కడ నీళ్లు కడతాను అనమాట. ఇందాకే వచ్చి కాసేపు మాట్లాడి వెళ్ళిండు అనమాట. మేము వచ్చే విషయం ఎవరికి చెప్పలేదు, అందరు బిజీ షెడ్యూల్లో ఉన్నారు, వాళ్ళ పనులే అసలు తీరట్లేదు. సర్లే ఇంకెందుకు డిస్టర్బ్ చేయడం అని చెప్పలేదు అనమాట. పండగకి రమ్మని ఎప్పటి నుంచో చెప్తున్నారు, ఎట్లాగో పండగకి వచ్చేది ఉన్నది కదా, సో అప్పుడే ఇంకా తీరిగ్గా మాట్లాడుకోవచ్చులే, ఇప్పుడు అటు వెళ్ళి ఇటు రావడమే కదా అని చెప్పలేదు. వచ్చిన విషయం ఏంటంటే మా నాన్నకి రీసెంట్గా కొంచెం యాక్సిడెంట్ అయిందనమాట. నడుస్తున్నాడు, కాకపోతే దెబ్బలు అయితే బాగానే తగిలినాయి. సో అందుకోసమని చూద్దామని వచ్చినాం.
ఈ తాజాకాయలు కదా చెట్టు ఉంది ఇప్పుడు.
ఉన్నాయి ఇటు కింద ఉన్నది ఈడ.
అందులో ఒకటి ఉన్నది, ఒక కింద ఒకటి ఉన్నది, ఇంకా మీద
దాన్ని చేయి పైన ఉన్నది, నీ చేయి పైన ఉన్నది.
దగ్గర నుంచి
దాని మీద ఉన్నది. పడేవు దానా.
మధ్య మధ్యలో మంచిగా ఉన్నాయి. ఫస్ట్ అన్నప్పుడు ఎందుకు తీయ అనిపించింది, కానీ తెంపుతా అంటే అమ్మో ఇంత మంచి కాయలు మిస్ అయ్యే వాళ్ళం అనిపించింది. చెప్పినా కదా రీసెంట్ వీడియోస్లో కూడా వంకాయ కర్రీ, chapati ఇవైతే మాకు బాగా ఫేవరెట్. నార్మల్
మంచిగా చూడే పోయినాక అందుతూ సాయంత్రం ఫ్రెష్గా ఉన్నాయి
వంకాయల పిచ్చి
మంచిగా.
బాగా కొనుక్కుంటాం, వంకాయలు బాగా కొనుక్కుంటాం బాబు.
వంకాయలు వంకాయలు ఇష్టం ఉంటుంది నాకు బాగా.
అవి ఇప్పుడు తెంపిన దాన్ని ఇంకోటి ఇంకా తెంపిన కాడ
పెరుగుతాయా ఉండుడే గింతున్నాయి
ఇది కాయ అంతే కాయ ముదురుతుంది.
అంతేనా?
అవి కాపు ఎట్లా ఆడుతా కానీ ఇంకా నేను ఏడు పెట్టిన ఇత్తనం అయితే మంచి
అదే నువ్వు అప్పుడు పెట్టినా ఇవి పెడతా అంటే నా
అలా గడ చూడే, చూడు
పల్లె పల్లె.
ఈ చెట్లు పెడతా అంటే నాన్నగారు వీడియో తీయలేదు అప్పుడు కదా, ఆ చెట్లు ఇవి.
చూడు ఈడొకటి
రైటే వీడియో తీసిండు అప్పుడు నీ తీసి. అదే పిందెలు కనబడతాను చిన్నగా
యా తీయరా,
మిస్ అవుతానే.
మంచిగా చూస్తారు అన్నట్టు నువ్వు. ఇట్లా చూడాలి.
అయిపోయినాయి.
టొమాటో షెట్
ప్రిన్స్ ఏం కావాలరా ప్రిన్స్ పాప?
కోళ్ళు ఉన్నాయి.
ఉత్తగానే అంటాలనుకున్నా, అమ్ముతాలు అనుకోలేదు. అమ్ముతాలా అయితే నిజంగానే? మరి నువ్వు ఇటు చూడు, అటు చూస్తే కింద పడతావు కదా.
కోడి పనులు అవుతాయి.
రివర్స్ నడతాను. ఎవరన్నా కొన్నారా ఇంతవరకు? కొన్నారా ఎవరన్నా?
ఎక్కడ ఎవరు చెట్టు?
ఇప్పుడు ఎవరు మీరు, ఎవరు కొడుకు మీరు?
ఆయన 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 సంతన కొడుకు, ఈయన జలన్ కొడుకు. ఒక్కటే కాయ ఎక్కడికి వస్తుంది, ఒక్కటే ఎక్కడికి వస్తుంది.
అవునా? బో మీ ఇద్దరేనా రిచెస్ట్ పర్సన్స్? మీరు జామకాయలు అమ్ముతాలా?
ఇది ఎక్కడికి మరి, ఇది ఒక్కటే ఎక్కడికి వస్తుంది, ఇది ఒక్కటే, ఇది ఎక్కడికి రావు.
ఏడకొచ్చింది ఎవరి?
రాలే.
మరి ఇది ఒకటి ఇస్తారా?
ఒక్కటైనా 10 రూపాయలు, ఇవన్నీ తీసుకున్నా కూడా 10 రూపాయలేనా? ఇది ఆల్రెడీ కింద పడేసిల్లు కదా.
ఈ కట్టేవాళ్ళు.
ఇది పట్టుకో, ఆగు చూస్తాను.
ఇయ్యనందే.
ఆ కాయలు ఏం చేస్తావు? ఒక్క కాయ కదా.
కాయ
20 రూపాయలు.
కచ్చగా ఉన్నాయి, ఒక్కటే మంచిగా ఉన్నాయి.
అవన్నీ మంచిగా కావచ్చు అనుకుని.
కాసేపు అట్లా రోడ్ పైన ప్రిన్సి ఆడుతా అంటే బయటకు వస్తే అట్లా వాళ్ళు కనిపించిల్లు అనమాట. వాళ్ళు అమ్ముతాలా తినడానికి అసలు ఏం అర్థం కాలే కాసేపు అయితే మాకు. వాళ్ళు ఇవ్వమన్నారు, సర్లే అని ఇంకా వదిలేసినాం, పిల్లలు కదా వాళ్ళు తినడానికే తెంపుకోవచ్చు అని. ప్రిన్సి అయితే ఒకటే తిప్పకాయలా తిరుగుతుంది, అసలు ఫుల్ ఎంజాయ్ చేస్తుంది అనమాట. ఎక్కడ రాళ్ళు తట్టుకుని కింద పడితే ముఖాలు వగులు కొట్టుకుంటుందో అని టెన్షన్ అయింది నాకైతే, ఎందుకంటే లాస్ట్ టైం అట్లనే అయింది. ఆమె వెంటనే ఉన్నాం మేమైతే. ఇంకా చేను దగ్గర తోటేరిల్లంట, అవి మిరపకాయలు ఇంటి ముందు ఉన్నాయి, ఇవంతా సపరేట్ చేస్తారు, చాలా ప్రాసెస్ ఉంటుంది. ఈసారి అయితే పంటలు ఏం సరిగ్గా వండలేదంట, చాలా డిసప్పాయింట్లో ఉన్నారు మా వాళ్ళు అయితే. ఆ వర్షాల వల్ల అసలు బాగా నష్టం జరిగింది రైతులకైతే. లేవా వారా, ఎంతసేపు తీసుకుపోయినా మళ్ళీ చిక్కనే కూర్చుంటానా పా.
ఐదు నిమిషాలు తోడుకుంది అన్నీ ఉన్నాయి గింజలు. దా ఎరా.
ఫుల్ చెట్లు ఉన్నాయి ఇక్కడైతే, ఇంకా అన్నీ మిస్ అయినాయి. ఇదంతా సపోటా చెట్టు అనమాట, ఇదంతా స్ప్రెడ్ అయింది. ఇంకా చాలా కొమ్మలు కిందికి వచ్చినాయి అని కట్ చేసిల్లు అనమాట మధ్య మధ్యలో. ఇక్కడ ఆవాల చెట్టు పోపులో వేసుకుంటాం కదా, ఇది ఆవాల చెట్టు బాగా కనిపించేది ఇంతకుముందు, ఇప్పట్లో చాలా తక్కువ రేర్ అయిపోయినాయి, కొనుక్కోవడం జరుగుతుంది. అప్పట్లో అయితే అసలు కొనకపోయేది, అవన్నీ ఎండిన తర్వాత కోసుకొచ్చి ఇంటి దగ్గరనే చెరిగి ఆ గింజలను ఎండబెట్టి వాడుకునేది. నిమ్మ చెట్టు, దానిమ్మ చెట్టు, బతుకమ్మ కోసమని అదేంటి తంగేడు చెట్టు, ఇవన్నీ. ఈ ముందు అయితే ఇదంతా నారు పోసిండనమాట మా నాన్న తోట వేయడానికని. ఇదంతా వంకాయ నారు, అక్కడ చూపించిందేమో మెంతికూర, ఇదేమో టమాటా నారు. ఇదంతా గింజలు తెచ్చి ఒక కళ్ళంలాగా వేసి ఇట్లా అలుకుతారనమాట. మధ్య మధ్యలో కొత్తిమీర ఇవన్నీ ఉన్నాయి. అంటే టమాటా వంకాయ చెట్లను మాత్రం సపరేట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా చుక్కకూర, పాలకూర ఇవన్నీ కూడా ఇదే ప్రాసెస్లో పెంచుకోవచ్చు మంచిగా ఆర్గానిక్గా. ఫర్టిలైజర్స్ ఎక్కువ యూజ్ చేయకుండా అడుగున గొర్రెరువు వాడిండంట మా నాన్న. అట్లా మంచి హెల్తీ ఫుడ్ మనకు అట్లా వేసుకుంటే, నాకైతే ఒక డ్రీము, ఇంటి ముందు చాలా ప్లేస్ ఉండి మన ఓనర్స్ అయిన తర్వాత అన్ని రకాల వెజిటేబుల్స్ మనమే మంచిగా పండించుకోవాలని నాకు అనిపిస్తుంది. మన అంటే ఇంట్లో వంటకు అవసరం అయ్యేటి. మా ఆయన కూడా అంతే బాగా ప్రిఫర్ చేస్తారు ఇంటి దగ్గర ఉన్న వెజిటేబుల్స్, ఇంటి దగ్గర పండించినవి. బొల్లికుంటకి వెళ్ళినా చిక్కుడుకాయ, వంకాయ అట్లాంటివి అయితే ఖచ్చితంగా తీసుకొచ్చుకుంటాం. చూడాలి ఎట్లుంటుందో ఫ్యూచర్, మనం చెప్పలేం కదా. సో అది ఇంకా ఫైనల్గా అయితే ఇంకా ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాము. ఇక్కడ నుంచి చిన్ననే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక 5 to 10 minutes ఉండి వాళ్ళని కలిసి వెళ్దాం అనుకుంటున్నాము. అహాన్ని స్కూల్కి పంపించేసి వచ్చినాం అనమాట. మనకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, ఎగ్జామ్స్ అయిపోగానే ఇంకా సంక్రాంతి హాలిడేస్. నాకైతే అస్సలు రాబుద్ది కాలేదు, అప్పుడే వచ్చి అప్పుడే రిటర్న్ అని. 2 డేస్ ముందే ఎగ్జామ్స్ పెడితే ఏమనిపించింది అనిపించింది నాకైతే.
అన్నీ వేసేసి
ఇది చిన్ననే కట్టుకునే కొత్త ఇల్లు అనమాట.
లేడు కదా.
ఇక్కడ ఉన్నాడా అని చూస్తే లేడు. ఈరోజు ఏం పని జరుగుతలేదు అనుకుంటా, అందుకే ఇంకా అక్కడ లేడు అనుకున్నాము. రెంట్ ఉండే ఇల్లు కూడా మనం వెళ్ళే దారిలోనే ఉంటుంది, సో చూద్దాంలే అనుకున్నాము.
ఈడ బోరింగ్ పక్కకు పోయి.
అక్కడ ఉన్న ఎడ్లను చూసి ప్రిన్సీ ఆవు అంటుంది. ఇక్కడ కూరగాయల మార్కెట్లోకి వస్తాయి కదా తినడానికి, అట్లా గుర్తుపట్టింది.
లేరా? ఇప్పుడు లేట్ అవుతుంది, ఫోన్ చేసి చెప్దాం.
చూడండి ఎంత పిచ్చో. పోదాం దా దా లేట్ అవుతుంది, మళ్ళీ వస్తే ఆపుతాడు మీ అన్నయ్య అని అన్నాడు.
ఈ చెట్లు చూపెడదాం. పుదీనా చూడు ఎంత బాగుందో.
కానీ ఇక్కడ పుదీనా వంకాయలు అని చెప్పగానే ఎట్లా ఆగిపోతాడు చూడండి. తీసుకోదు మా వంకాయలు ఉన్నాయని చెప్పంగానే తీసుకోదాం నువ్వు ఓకే అంటే తెంపుడే అన్నాడు. ఇంకా తెంపుతూనే ఉన్నాడు అనమాట. స్టార్ట్ చేసిండు, నువ్వు వీడియో తీసుకుంటాను కదా తీసుకో అన్నాడు అనమాట. ఇది గుర్తుపట్టి ఇలా ఈ చెట్లు వచ్చేసి పక్కన ఉన్నవి డ్రాగన్ ఫ్రూట్. నేను నా దగ్గర కూడా పెంచినాయి కదా, నార్మల్గా ఫ్రూట్ కొనుక్కొని వస్తే షార్ట్ వీడియోలో అప్లోడ్ చేసిన మొలకలు వచ్చినాయి. అట్లనే సేమ్ ప్రాసెస్లో వీళ్ళు పెంచుతారనమాట. దీని ఏజ్ వచ్చేసి కరెక్ట్గా నేను ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను దాని గురించి. ఇంకా తర్వాత పుదీనా కట్ చేస్తా అంటే ఈ లోపే ఇంకా స్కూల్ వ్యాన్ వచ్చేసింది.
ఎందుకు?
విశ్వంత్ వచ్చిండు, మా అల్లుడు, చిన్నన్నయ్య కొడుకు.
ఎంత? 200కి వస్తుంది కాదురా?
ఉమ్.
అన్నీ వస్తాయి ఇలా. అదే
ఉన్నా కూడా.
ఫ్లిప్కార్ట్లో ఎక్కువ రేటు ఉంటుంది, రిటర్న్ పెట్టు రాదు.
రెండా?
ఏం కాదు, తీసుకోరు కావచ్చు. కానీ
ఉహు. తీసుకో.
ఫ్లిప్కార్ట్లో ఏదైనా రేట్ ఎక్కువ ఉంటుంది తెలుసా? రేట్ ఎక్కువ ఉందా?
ఉంటా.
గ్లూ గన్ విత్ స్క్రూ ఇంకేదో ఐటమ్ వచ్చింది మొత్తం దానికే 600 అయిందంట. మరి క్వాలిటీ పర్పస్ ఎక్కువనో ఏమో తెలియదు కానీ నేనైతే 200కే తీసుకున్న. వాళ్ళ ప్రాజెక్ట్ పర్పస్లోనే అంత కాస్ట్ ఎందుకని నా ఉద్దేశం అనమాట. ఎక్కువ అన్నీ ప్రిఫర్ చేయడు, అవసరం ఉంటే మాత్రమే కొంటాడు, కొన్నది మాత్రం హై కాస్ట్ పెడతాడు అనమాట. అది డ్రెస్సుల దగ్గర నుంచి ప్రతిదీ అట్లనే చేస్తాడు, క్వాలిటీ ఎక్కువ ప్రిఫర్ చేస్తాడు అనమాట. నేనేంటంటే కొంచెం మీడియం టైప్ చూస్తా. వాడు 7th Class అనుకుంటా, ప్రాజెక్ట్ పర్పసే కదా, నార్మల్దైనా సరిపోతుంది కదా అని నా ఉద్దేశం అంతే.
fifth.
ఇంకొకటి నేను ఫ్లిప్కార్ట్కి అమెజాన్కి ప్రైజెస్ కంపేర్ చేస్తే నాకు ఎందుకో నేను చెక్ చేసినప్పుడు ఫ్లిప్కార్ట్లో ఎక్కువ అనిపించింది.
అవును.
అంత క్లారిటీగా అయితే తెలియదు, మీకు ఒకసారి కన్ఫర్మ్గా తెలిస్తే నాకు ఒకసారి కమెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్.
చాలా అరే మరి.
జస్ట్ రివ్యూ అంతే, మీ ఎక్స్పీరియన్స్ని బట్టి మీకు తెలుస్తుంది కదా అట్లా. ఇంకొకటి ఏంటంటే ఫ్లిప్కార్ట్లో ఈరోజే మాకు తెలిసింది, మాకు ఇంతకుముందు కూడా ఒకసారి కాల్ వచ్చింది కానీ మేము లైట్ తీసుకున్నాం. బాగా స్కామ్స్ జరుగుతున్నాయి కదా ఆన్లైన్లో, అట్లనే నార్మల్గా కాల్ చేసిళ్ళేమో రాయేస్తే పడిపోయేటట్టు చూసిళ్ళేమో, మేము లైట్ తీసుకొని ఊరుకున్నాం. కానీ మళ్ళీ ఈరోజు కాల్ వచ్చింది. ఏంటి విషయం అంటే ఫ్లిప్కార్ట్లో పే లేటర్ అనే ఇట్లా ఆప్షన్ ఉంటుంది కదా, అట్లా మేము ఏదో ఐటమ్ తీసుకున్నాం అన్నట్టుగా వాళ్ళు అడుగుతున్నారనమాట. అమౌంట్ పే చేయాలి 30,000, మీరు చేయట్లేదు ఏంటి అని ఐడిఎఫ్సి బ్యాంక్ నుండి కాల్ చేసిళ్ళు. మేమైతే ఏం ఐటమ్ తీసుకోలేదు, అయినా మాకెందుకు కాల్ చేస్తున్నారని మేము అడిగితే ఒకసారి కస్టమర్ కేర్తో కాల్ చేసి చెప్పండి ప్రాబ్లం ఏంటిదో, ఎందుకంటే ఏదైనా మీ అకౌంట్ ఎవరైనా హ్యాక్ చేసి ఉండొచ్చు, లేదంటే మీరు తీసుకుంది ఎట్లా కట్ అయినట్టు చూపిస్తుంది అని అంటున్నారనమాట. అసలు మేము ఆన్లైన్లో తీసుకోవడమే తక్కువ, అసలు ఇది ఏందిరా అనిపించింది మాకైతే. ఈరోజైతే ఒకసారి కస్టమర్ కేర్తో మాట్లాడి విషయం ఏందనేది కనుక్కుంటా అని చెప్పిండు ఆయన. నాకు మళ్ళీ ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే మీతో షేర్ చేసుకుంటాను.
సో ఫైనల్గా నాకైతే ఫుల్ యాస్ట్ వచ్చింది పుదీనా తెంపాలంటే. దాన్ని చూస్తేనేమో వదలబుద్ధి కావట్లేదు, ఈ తెంపడేమో అవ్వట్లేదు, చాలా చాలా ఎక్కువైపోతుంది అనిపించింది. ఇంకా బాయ్ చెప్పి ఇంకా స్టార్ట్ అవుతున్నాం రిటర్న్లో. వదిన అన్నయ్య వీళ్ళంతా కలిసి వదిన వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిల్లట. మేము ఎలాగ వచ్చినామో అంటే మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ రావడానికి వాళ్ళు వెళ్ళిల్లంట.
బాయ్. ఉండు నువ్వు, మేము పోతాం.
వాళ్ళు అక్కడ రిటర్న్ అవుతున్నారంట, మేమేమో ఇక్కడ నుంచి రిటర్న్ అవుతున్నాము. విశ్వంత్ స్కూల్కి వెళ్ళిండు. సో వాడు వచ్చి వాడు కలిసిండు. కలిసిన తర్వాత కొంచెం థమ్స్అప్ తాగి వెళ్తున్నాము. కూర్చోండి అత్తయ్య అంటున్నాడు వాడు. గెస్ట్లు ఎట్లా రిసీవ్ చేసుకుంటారో అట్లా ఆ బాధ్యతలన్నీ వాడు తీసుకుంటాడు అనమాట. ఇంట్లో మమ్మీ డాడీ లేరు కదా అన్నట్టుగా నవ్వొచ్చింది, వీడు ఇప్పుడే ఇంత పెద్దగా అయిందా అని. ప్రిన్స్ అంత ఉన్నప్పటి నుంచి వాళ్ళ చేతుల్లో ఎత్తుకొని తిరిగేదాన్ని నేనైతే. కళ్ళ ముందటనే వెంట వెంటనే పిల్లలు అయితే మంచిగా పెరుగుతున్నారు అసలు.
అదేంటిదిరా? ఇదేంటి చెప్పు,
ఇదేంటి? ఏంటిదిరా?
ఏంటి చెప్పు నాన్న అది
ఏంటిది నాన్న అది?
వస్తుంది. ఏంటిదిరా? ఆవు. ఆవు ఇప్పుడు గుర్తుకొచ్చిందా?
ప్రిన్స్కి ఆవు అయితే బాగా గుర్తు. ఎందుకంటే మనం ఇంట్లో ఉండి మమ్మీ మనం ఆవు దగ్గరికి వెళ్దాం రా అనగానే పరిగెత్తుకుంటూ బయటకు ఉరికొస్తుంది అనమాట. ఎందుకంటే రోజు ఎత్తుకొని ఆ బాల్కనీ నుంచి వెళ్ళి ఆవులని మేకల్ని చూపించుకుంటా తినిపిస్తారనమాట. మార్కెట్లో కూరగాయలు తినుకుంటా అవి తిరుగుతాయి, వాటిని చూసుకుంటా ప్రిన్స్ తింటుంది. సో అట్లా వస్తా అంటే మేకలు ఇవన్నీ కనిపించినాయి, గొర్రెలు ఇవి, వాటిని చూస్తుంది ప్రిన్సీ అయితే. చాలా రోజుల తర్వాత నాకైతే ఈ ఈవినింగ్ అయితే చాలా పీస్ఫుల్గా చాలా మంచిగా ప్రశాంతంగా గడిచిపోయింది. అంటే పూర్తిగా పల్లె వాతావరణాన్ని ఎంజాయ్ చేసిన అనమాట. ఇంకా రిటర్న్లో వస్తా అంటే ఈ హెవీ వెహికల్ కనిపించింది. అప్పట్లో ఎక్కువ బైక్ జర్నీ చేసేవాళ్ళం. హెవీ వెహికల్స్ బొల్లికుంట సైడ్ అయితే ఫుల్గా వస్తుంటాయి. మస్తు భయమే, దాని పక్కన పోతేనైతే నేను అస్సలు ఒప్పుకునేదాన్ని కాదు. ఇంకా మస్తు మొత్తుకునేది నేనైతే, ఎక్కడ మీద పడుతుందని భయం ఉంటుంది అనమాట నాకు. ఆగడమా లేదంటే ముందు వెళ్ళిపోవడమా ఏదో ఒకటి చేసేది. ఇప్పుడైతే మనం పరకాలకు వచ్చేసినాం ఫ్రెండ్స్. యాక్చువల్గా చాలా మిర్చి బండిలు కనిపించినాయి, నాకేమో మస్తు క్రేవింగ్ అనిపించింది. కాకపోతే ఈరోజు Tuesday, non veg egg bajji చేస్తారు కదా తినొద్దని ఇంకా ఇక్కడికి వచ్చేసి చేంజ్ చేసుకొని, ఇది మన ఇన్స్టాగ్రామ్ స్టోరీ, ఇదే ఫస్ట్ టైం చూపించడము. సమోసా అయితే తీసుకొని వెళ్తున్నాం అనమాట. సో ఫ్రెండ్స్, ఇది వ్లాగ్ ఎలా అనిపించింది? నచ్చితే మాత్రం లైక్ చేయడం అసలు మర్చిపోకండి. కొత్త వాళ్ళు మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.